నాన్న దేవుడయ్యా రామ రఘురామ, నాన్న దేవుడయ్యా రామ రఘురామ. అవు అందుకే అంటారు, ఒక తల్లి కడుపులో పుడితే అందరి రాతలు ఒక తీరు ఉండవు, అందరి గుణాలు ఒక తీరు ఉండవు. నాన్న నాకు దేవుడు. ఒక చెట్టు కాసిన కాయలే ఒకటి చేదు ఉంటుంది, ఒకటి పుల్ల ఉంటుంది, ఒకటి తీయ ఉంటుంది అయ్యా. నువ్వు జరుగు జరుగు పక్కకైనా
అయ్యా రామ రఘు రామ
నేనెళ్ళి పోతానయ్యా రామ రఘురామ. నడువు.
కొడుకా చెప్పదాను చిన్న మాట రామ రఘు రామ
చిన్న మాట
నందు రామ రఘు రామ. వారే ఇగో ఆగురా.
ఓయ్ వారి గిరి అన
కోపం ఎందుకంటే కొంపలు ముంచుతందుకు, తావసం ఎందుకంటే తనలో పడుతందుకు. ఎవరి కోపం వాడికి శత్రువు అయి తిరుగుతుంది. కొద్దిగా నా మాట ఇనరా, చెప్పంగా ఎన్నో శలంగా చూడు.
నీ మాట ఏమిందిరా తోక? ఏ ముసలడా, నీ మాట ఏమింది తోక?
కొట్ట
పోవాలకు జరుగు
ఓయ్యా ఓయ్యా, ఈ ఊరు ఇట్టే ఉంటుందా?
ఆగమా?
జరుగు.
ఆగు బిడ్డ ఆగు.
ఓ స్వామి, ఈ ఊరు ఇట్టే ఉంటుందా?
ఓ ఈ ఊడు అట్లే ఉంటుంది బిడ్డ ఆగు.
మరి ఇంటికాడ ఊడు ఇదే ఇట్లేనా?
అది కరెంటు పోతేనే బంద్ అవుతుంది.
ఒరే ఇది ఇట్టే కూడా
అందుకే వరకరా. అయితే బిడ్డ నా మాట విను.
మంచిగా ఉంటుంది కావచ్చు.
ఏ మాట? నీ మాట ఏమిందిరా?
ఏంది అయితే నీ అన్న రాముడు, నా అన్న దేవుడు కనుక నా అన్న పాద పూజ చేస్తానంటావు అంతే.
అయినది ముసలాడు చేయాలి.
అరే నీ నీ అన్న నీకు పెళ్ళి అన్నాడా, పేరంట అన్నాడా? వాడు పెళ్లి చేసుకున్నాడు, రాజ్యం అయింది, దేశం అందే కనుక పిల్లలుగా అన్నాడు అని కనుక వీడు అగ్గి అన్న పేరు అంటేనే అగ్గి ఇది గుగ్గిన లెక్కలేస్తాడు అని శనివారం కనుక నీ మాటలు మంత్రాలు చదివి ఒక్కసారి హస్తం చూపింది వాడి మొఖం. కొడకా నీ అన్న పాద పూజ చేస్తున్నావా? చేసుకోపోయి నేను పోతాను. అర్థం నువ్వు చెప్పాలి, నువ్వు శలంగా చూడాలి, పోతానా బిడ్డ.
అయ్యా అయ్యా అయ్యా, అబ్బా నువ్వు మాట్లాడుతుంటే మంచిగా అనిపిస్తాను. శనివారుడు ఈ పుష్పరుని కూర్చున్నాడు, ఆయనకేమెరక? ఒకసారి హస్తం చూస్తే చల్లిళ్ళ కొండలో చల్లబడ్డాడు. తెచ్చిన బాండు ఎప్పుడు కింద పెట్టనోడు కింద పెట్టి, అయ్యా నువ్వు చెప్తా అంటే నాకు మంచిగా అనిపిస్తాను.
అయ్యా
నా మాట ఎప్పుడైనా మంచిగానే ఉంటుంది బిడ్డ.
అబ్బా నువ్వు ఆరులో మూడిళ్ళు పక్క చేస్తావు
అరే పక్కా
ఏ చేస్తాను ఆరు చెప్తానా?
బాంచను.
మూడైతే అలక.
నువ్వు చెప్తా అంటే మంచిగా అనిపిస్తుంది.
బిడ్డ, ఇవాళ రాక నన్ను తిట్టినవు, నువ్వు మా అన్న దేవుడు అన్నావు, నువ్వు పోతున్నావు అన్నావు.
నీ మాటలు ఎందుకో నాకు తీయగా అనిపిస్తాను.
ఇప్పుడు నీ చెప్పే మాట నీ అన్న ఏమంటున్నావు చూడు, ఒక్కటే మాట నువ్వు పాటి చూసుకో.
నీకు ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
ఇక చెప్తా నేను.
పెళ్ళి అంటలేడు, నేను ఎలా పడతా?
నీ అన్న పెళ్ళి అంటానా?
పెళ్ళి ఎక్కడదా? ఒడ్ల పొండి మేసిన గొర్రె పోత లెక్క అవుతానా?
ఇవరు మంచిగా అటువంటి హరి
అయితే కొడుక నీకు నీకు పెళ్ళి పెళ్ళి అనలే, పేరంటం అనలే, నీకు గివే పాత బట్టలు ఉంటావు, రోజు గంగ కత్తాను, స్నానం చేస్తాను, నీ అన్న పాద పూజ చేస్తాను వాడు అంతే కదా.
ఓ నాకు పెళ్లి లేదు, పేరంటం లేదు, కొత్త అంగి లేదు, పాత బట్టలే, పూజ చేసుడు, ఇంత తినుడు, సప్పుడు వండుడు, మంది ముఖం చూసుడు అవుతాను.
నీ అన్న రాజ్యం ఉంచుకున్నాడు, దేశం ఉంచుకున్నాడు, రాజ్యం పది ఐదు పిల్లలు కన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, అయిపోయింది. నేను అట్టే ఉంటే పాద పూజ చేసి గిట్టే పోతాడు, వీడు గిట్టే చచ్చిపోతాడు.
గిత్తనికి వేసుకుంటాను.
రెండు రూపాయి రాజ్యం వాడు డక్కులు చేసుకుంటాను, వాడు చూస్తాను.
కన్న తల్లి కడుపులో పుట్టాడు, సరిసగం బాగుండాలి.
అవ్వ సంపాదించిన ఆస్తి చిరసాగం ఉండద్దా? అయ్య సంపాదించిన అయ్యే ఎవరి పిల్లలు
డబ్బున్నాక ఎవరి పిల్ల నన్ను ఇయ్యడా నాకు?
ఎవరు వారి
ఉంటారా?
చెప్పనుకో చంపుతారు.
వాడు పిల్లనిస్తాడా? నువ్వు పిల్లనిచ్చుడు కాదు.
ఎవర ఎవరన్నా చూసుకురారా?
ఎవరన్నా ఇయ్యరా పిల్లలు?
గట్ల
అట్లా ఎవరి పిల్లనిస్తారా?
ఎవరన్నా ఇయ్యరా పిల్లలు?
ఇస్తారు. అయితే
నువ్వు చెప్తాంటే మంచిగా అనిపిస్తానే మాటలు నాకు ఎందుకో.
వారి ఇప్పటికి మంచిగా అనిపిస్తుంది, చెడు చెప్పినోడు మంచిగా చెప్తాడు. కానీ ఒక మాట ఎట్లా అంటావు బిడ్డ, ఇదే కాళ్ళ నువ్వు బాణం పట్టుకొని పువ్వులు పట్టుకొని నీ అన్న రాజా కత్తిరిక అంటాడు కదా, సభా మందులకి వెళ్ళిపో.
గది ఉంటాడు,
వెళ్ళిపోయి కత్తిరి ముందుకు పోగానే ఇక భయపడాడు ఎక్కడిరా, ఇక నువ్వు కనుక నేను ఒక్కరు రాయి తాకినట్టు ముంగడికి మొగ్గి ఈ బాణం విడిచిపెట్టు, పూలు విడిచిపెట్టు.
ఎవరిని భయపడదు నీ కంచె.
నువ్వు అడ్డం పడతావు, బాణం వలిపోతే నీళ్ళు పోతాయి, పూలు అటు పడతాయి. నువ్వు అడ్డం పడితే అయ్యో తమ్ముడా మరి కనుక నీళ్ళు పోతామా పూలు పోతామా, నీకెంత దెబ్బ తాకిందని తమ్ముడు కనుక మీ అన్న అంటే నన్ను తిట్టు, అరే ముసలోడు ఇద్దరు కూడునోళ్ళ కుక్కలు చేసిండ్రా అని అనుకో.
గది గది.
ఒకవేళ కనుక ఏమి తమ్ముడు ఎంత పని చేత్తివి, నీళ్ళకో వాయే పూలు వాయే, నా పూయ బింగం అయిపోయానా అని అంటాడా? మరి అట్లా అంటే నీ అన్న శత్రుడు అనుకో. ఈ మాట కనుక పాట చూసుకో, ఇగో కనుక ఆడినవా ఓడినవా వాడు రాజ్యం విడిచిపెడతా ఉంటాడు, దేశం విడిచిపెడతా ఉంటాడు. అట్లా కాదు ఆడినావా ఓడినావా మాయ గవ్వలు నీకు ఇస్తాడు. శనివారం కనుక మాయ గవ్వలు మంత్రిచ్చిండు, భార్య జ్యేష్ఠదేవుని కనుక ఆదిగి చేసిండు, మాయ గవ్వలు చేత పట్టిండు, పుష్పరిని చేత పోసిండు. కాడ ఆడినవా ఓడినవా దూరమాడివా కొడుకో రామా.
ధన్యోత్తి నాయన స్వామి, నీ మేలు ఇక నేను మర్చిపోను.
బిడ్డ మర్చిపోకు. ఏమన్నా కట్టవద్దు నీకు కనుక ఆట కడగుకున్నా ఎక్కడ ఏ మాటకైనా నన్ను అది చేసుకో, గంగొట్టు గంగ ఎక్కడ అది చేసుకో బ్రహ్మణయ్యా, నీ అన్ని ఎత్తి మీద కూకుంటా పోరా, నేను చూసుకుంటా పో అంత.
ధన్యోత్తిని అయిపోయిన స్వామి. స్వామి నాకు తెలియలేని తెలియ తెప్పించినావు.
ధన్యోస్తి సాగాను
ధన్యోత్తి నాయన స్వామి. పుష్పరుడు బాణం నెత్తిన పెట్టింది. అబ్బా పెద్ద మనిషి చెప్పిన ముచ్చట ఎంత మంచిగున్నది, నా అన్నకు నేను చూస్తా అని బాణం నెత్తిన పెట్టుకొని వచ్చచ్చకు సడుగు కొత్త సడుగులోన, వచ్చచ్చకు సడుగు కొత్త సడుగులోన, కంకార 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 వయ్యరావమ్మ నా సిన్నారి పోరి, కంకార వయ్యరావమ్మ నా సిన్నారి పోరి.
చూస్తాను అన్న గుణం.
తురుకొల్ల ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద, తురుకొల్ల ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద నీకు తురకదయం పట్టనే నా చిన్నారి పోరి, నీకు మాలదయం పట్టనే నా చిన్నారి పోరి. ఆరారు నిమ్మకాయలు పన్నెండు కొబ్బరికాయలు, ఆరారు నిమ్మకాయలు పన్నెండు కొబ్బరికాయలు నీకెత్తి పోసుడు ఆయనే నా చిన్నారి పోరి, నీకు దించి పోసుడు ఆయనే నా చిన్నారి పోరి.
పన్నెండు కొబ్బరికాయలు, పన్నెండు కొబ్బరికాయలు, ఆరారు నిమ్మకాయలు, పన్నెండు కొబ్బరికాయలు, ఆరారు నిమ్మకాయలు, పన్నెండు కొబ్బరికాయలు, నీ ఎత్తిపోతుడు ఆయనే నచ్చినారు పో, నీకు దించిపోతుడు ఆయనే నచ్చినారు పోరే.
కోడికి పిల్లలందము నెమలికి కలందం, కోడికి పిల్లలందము నెమలికి కలం, నీకు లబరి గాజులందమే నా చిన్నారి పోరి, నీకు పూల గాజులందమే నా చిన్నారి పోరి.
ఎవరికి కలందా, ఎవరికి కలందా, కోడికి పిలాలందా, ఎవరికి కలందా, కోడికి పిలాలందా, ఎవరికి కల, నీల పరిగాదులందవే నచ్చినారు పో, నీల పరిగాదులందవే నచ్చినారు పోరే.
మరి కట్ల నీది మడుగు వాడల్ల నాది కొలువు, మరి కట్ల నీది మడుగు వాడల్ల నాది కొలువు, మంచి నూనె కంట రావమ్మో నా చిన్నారి పోరి, కొబ్బరి నూనె కంట రావమ్మో నా చిన్నారి పోరి.
మరి కట్టనాది మనగో డల్లనాది కొలువు, మరి కట్టనాది మనగో డల్లనాది కొలువు, మరి నూనె కడారవమ్మో నచ్చినారు పో, మరి నూనె కడారవమ్మో నచ్చినారు పోరే.
రాజపుష్పరుడు రాను రాను రాజా కత్తిరి వేడికి వచ్చినాక అన్న చక్రవర్తి రాజు పది మందిలో కూర్చొని పంచాయతీ చేస్తాడు. అన్న ముంగడికి వచ్చిండు పుష్పరుడు గిరగిర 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 తిరిగి బాండు ఎత్తేసిండమ్మా.
రే తమ్ముడా పుష్పరుడా, ఇంత పని చేస్తుంది కదరా. రే బాండవ కింద వాడే నీళ్లు ఒలకవాయ్, పూజ బింగం అయిపోయి ఎంత పని చేస్తివిరా
అరే అన్నా చక్రవర్తి బాండవ అలిగిందంటాను కానీ తమ్ముడా పుష్పరుడా నీకు దెబ్బ తాకింది, ఎంత ఎంత దెబ్బ తాకిందని అడగపోతేవి కదరా.
తమ్ముడా?
అబ్బా
తమ్ముడా ఒక్క
ఈ సంగతి ఇప్పుడు చెప్తా ఇక.
ఒక్క మాట అన్నాడు. అరే అన్న చక్రవర్తి ఎంత మాట మాట్లాడినవురా, ఈ తమ్మినికి ఎంత దెబ్బ తాకింది అని ఒక్క మాట నీ నోటికి వచ్చిందారా అన్నా. ఇవాళ పాద పూజ పెద్దదైపోయింది, మరి కనుక నా పానం పోయినా ఇంతేనా, పాలోడంటే పక్కన కత్తి అనుకో ఇప్పుడే తెలుసుకున్నాను అంటాడే చక్రవర్తిని. దయగల్లా తమ్ముడారా ఓ తమ్మి,
దయగల్ల తమ్ముడారా ఓ తమ్మి,
ప్రేమగల్లా తమ్ముడారా ఓ తమ్ముడా,
అరే రే
ప్రేమగల్ల తమ్ముడారా ఓ తమ్ముడా,
నీకన్నా ఎక్కువ తమ్మి ఓ తమ్ముడా,
నీకన్నా ఎక్కువ తమ్మి ఓ తమ్ముడా,
నాకు ఎవరున్నారురా ఓ తమ్ముడారా,
నాకు ఎవరున్నారురా ఓ తమ్ముడా,
అవ్వ చచ్చిన్నాడు కదరా ఓ తమ్ముడారా,
అవ్వచిన్నాడు కదరా ఓ తమ్ముడా,
మరి అయ్య చచ్చిన్నాడు కదరా ఓ తమ్ముడా,
అయ్యో వచ్చినాడు కదరా ఓ తమ్ముడా,
నిన్ను తీసి నా చేతులా ఓ తమ్ముడా,
నిన్ను తీసిన చేతులా ఓ తమ్ముడా,
అయ్యా చేతులో నా పెట్టినారు ఓ తమ్ముడారా,
చేతులోన పెట్టినారు ఓ తమ్ముడా,
ఎవరు చెప్పిన బుద్ధి ఉండే ఓ తమ్ముడారా.
ఎవరు చెప్పిన కొద్ది ఉండి ఓ తమ్ముడా.
ఆనాడు చిన్ననాడు తమ్ముడా, ఐదేళ్ల పిల్లగాన్నాడు నిన్ను గంగ పోయి మన స్నానం చేపించి బాణం రెండ నీళ్ళు పట్టుకొని వచ్చి అన్నే రాముడు అనుకో, అన్నే దేవుడు అనుకో, అన్న పాద పూజ తప్పకురా అని కనుక ఏమి కానాడు పూజ చేపించిందిరా తమ్ముడా.
ఏయ్ ఎందుకు ఏడుతున్నావురా? ఎందుకు వేసుకున్న కాడి చాలదా? రాజ్యం దేశం వరాలు ముత్యాలు, నీకు పెళ్లి పేరంటావు, నీకు కొడుకు నీకు బిడ్డ, నువ్వు భార్యతో నువ్వు కొలుపుతాను. తమ్ముడిని ఎడ్డివన్నీ చేసి వారి మరి తమ్మునికి పెళ్లి చేద్దాం, వానికి ఇంత పెళ్ళ ఉండాలి, ఈడొచ్చిన జోడు ఉండాలి, వాడు ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేయాలి, వానికి పెళ్లి వానికి ఇంత సంసారం చూద్దాం. నీకు జ్ఞానం ఉన్నదారా? నువ్వు పెద్దోని వైపు పుట్టినవాని పెళ్ళలో పురుగు అయిపోతున్నట్టురా.
తమ్ముడా తమ్ముడా
మళ్ళీ తమ్ముడు అంటావు, నువ్వు పాలేను అయిపోయినావురా, నాకు పక్కన కత్తి అయిపోయినావు.
కాదురా, ఇవాళ కనుకనేమి
పాలోనికి పది ఆవిడ ఉండాలి.
అవ్వ ఏమన్నదిరా
సచ్చే కన్నది సచ్చే ఇంకెక్కున్నది అవ్వ.
కొడక, మరి తమ్మునికి కనుక పుట్టినాడు పురుగు లేదు, పెరగంగా పెళ్లి లేదు, సచ్చినాడు కనుక తమ్మునికి సావు డప్పు లేదు.
ఒక్కొక్కరు తాగి రోడ్ల మీద వంటంటే నాకు గుండెలన్నీ కూలిపోతాను.
నేను అద్దంటారా తాగంగా ఆనాడు అద్ద అన్నది తమ్ముడా
నీ చేతి కింద బతికేనే ఊరికే నీకు చేయి చాపాలి అనుడేనే.
అనుడేనే
తమ్ముడా
అదే నా పిల్ల నాకుంటే అయ్యా నైట్ వేసుకొచ్చుకోపో, పొద్దున గొడ్డు ఎక్కిన మందు కొట్టిన
మంచి అయితే రాయి పండు ఇంకా రాయి పండు పోనా.
తమ్ముడా, ఇవాళ నీ రాజ్యం నీకు కావాలి, దేశం నీకు కావాలి, నీకు పెళ్ళి అనలే పేరంటం అనలే.
గది నాది నాకన్నా ఉన్నది ఉన్నది.
ఏ తమ్ముడా కాదు నా పొరపాటే తమ్ముడా.
ఓ
మరి కనుకనేమి ఏ రాజ్యం అన్న తిరిగి వచ్చి తిరిగి తిరిగి నీకు తగ్గ పిల్లలు చూసుకో చూసుకొని వచ్చి నీకు పెళ్లి చేసి
నేనంటే నువ్వు నాకు పెళ్లి చేస్తావా?
వద్దా?
నేనంటే నా దగ్గర డబ్బు నాకు, నా దగ్గర పైసలు నాకు ఎవరన్నా ఇయ్యరా?
చెట్లను నీకు నీవు మొదలు చేసుడు, నువ్వు మొదలు చేయాలి.
నువ్వేందిరా? ముదుగాలు నా కనుక్కొని తిరగాలి, నాకు తమ్ముడు వెళ్తానని.
నేను అన్నాక నువ్వు చేసుడు.
నేను అన్నాక నువ్వు చేసుడేంది? ఏ రాజు మహారాష్ట్ర మొక్కన పోతా పోరిని చేసుకుంటా.
తమ్ముడా
తెల్లదాన్ని చేసుకోవచ్చు, తెల్లదాన్ని.
మహారాష్ట్ర మక్కనంటే అక్కడ అక్కడ ఏమున్నదా? ఇస్తూనే ఉన్నారా?
లక్ష రూపాయలకు వస్తారు.
లక్ష రూపాయలకి వస్తారా? తమ్ముడా ఒక మాటరా, ఇవాళ రాజ్యాంగం అన్నావు తమ్ముడా, మన ఇద్దరికి శక్తివాదం ఎందుకు తమ్ముడా? నువ్వు చాలంతా అన్ని రోజులు రాజ్యం ఎదుర్కోరా తమ్మి రమరా, రమరా. నీకు కనుకనేవి చాలా చాలంత రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, డబ్బు ఉన్నది, ధనం ఉన్నది. ఎన్ని రోజులు ఎలుకుంటావో రాజ్యం ఎలుకో, కట్టుబట్టతో నేను ఊళ్ళోకి వెళ్ళిపోతాను తమ్ముడా.
నువ్వు ఇక్కడ ఉన్నాక నన్ను ఎవరైనా రాజ్యం ఇస్తారా? అరే తమ్ముడు వెళ్తానేవరా రాజ్యం అనుకుంటారు.
అన్న వదిలిపెట్టి, అన్న విడిచిపెట్టి
అన్నని ఇచ్చిపెట్టి తమ్ముడు వెళ్తానే నా విలువ ఉంటుందా? నీ విలువ ఉంటుందా?
అట్లా కాదు, పుణ్యానికి వచ్చిన సొమ్ము ఎందుకు?
పుణ్యానికి వచ్చిన సొమ్ము నాకెందుకు?
ఏ ఒకటే పల్లె.
అవ్వాయి సంపాదించింది ఇరవై అయినా సూది ఉంటే ఇరవై ఒక్కలు చేసుకుందాం, పది పైన సూది పది పైన పల్లె ఉంటే పది ఒక్కలు చేసుకుందాం. ఆట ఆడదాం, ఒకటి ఒక ఆట ఆడదాం.
ఆట
పంజం పంజం బాబా మరదలు అవుతుంది. ఒక ఒకటి రెండు తలగొట్టేవారు, మూడో మనవి, మూడు ఆటలు ఆడదాం. మూడు ఆటలలో నేను ఓడిపోయాను అనుకో, ఈ రాజ్యము దేశము ఈ మెట్టు వెళ్ళి ఊరు నిడిచి రెండున్నర వరకు సంటపడకాడ పడదాం.
ఇది మీ అవ్వ మీనింది కావచ్చు రా మెట్టు వెళ్ళి, మీ అవ్వ మీనిడు సంపాదించింది కావచ్చు మెట్టు వెళ్ళి. అట్లా కాదు రా వారి బడివే, నీ అన్న చెప్పిందే మంచిగున్నది.
ఎట్లా
రాజ్యం అన్న ఏలుకోమంటాడు, లేకపోతే ఆ యొక్క చెరొక్క వక్క చేసుకుంటే మంచిగా ఉంటుంది. నువ్వు ఓడిపోతే నువ్వు బాధనే,
ఏరు పడదాం
నువ్వు రాజ్యంలో ఉంటే నాకు ఇల్లు ఉండదు, నేనుండద్దు నువ్వు ఉండద్దు,
వీడు
నేను
ఉంటే ఎవరైనా ఒకరు ఉండాలి.
ఉంటే ఒక్కలా ఉండాలి.
అయితే నువ్వు వెళ్ళు, అసలు
ఎందుకు వెళ్తా? వెళ్ళా ఆట ఆడదాం,
తమ్ముడా
నువ్వెందుకు
ఒక ఆట ఆడదాం.
నీకు పిల్లమా పిల్లలు రబ్బో.
నీకు షటిల్ అయ్యే కూడా నువ్వు ఉండదు.
తమ్మి అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడు,
అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడా,
అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడు,
అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడా,
నీకు ఎవరు చెప్పిన బుద్ధి నా తమ్ముడా,
ఎవరు చెప్పిన బుద్ధి నీదున్నదా,
మంచోడు మంచోడే.
ఎవరు చెప్పిన జ్ఞానం నీదున్నదా?
ఎవరు చెప్పిన జ్ఞానం నీదున్నదా,
అలనాడు మన అవ్వ ఏము చెప్పరా
అలనాడు మన అవ్వయ్యమి చెప్పినా,
అయ్యా, అలనాడు మన అయ్య ఏము చెప్పరా?
అలనాడు మన అయ్యయ్యమి చెప్పినా,
తమ్మి అవ్వ చెప్పిన మాట మర్చినావా,
అవ్వ చెప్పిన మాట మర్చినావు,
అయ్య చెప్పిన మాట మర్చినావా?
అయ్యా చెప్పిన మాట మర్చినావా,
నీకు ఒల నాయమ్మ కాదు నా తమ్ముడు,
వల్లమ్మ కాదు నా తమ్ముడు,
తమ్ముడా నా మాట అయినా లేవా నా తమ్ముడా?
లేదు లేదు,
నా మాట
నీ మాట అయినా ఏంటి?
తమ్ముడా వినురా
నువ్వు పెద్దోనివి, నాకన్నా పెద్ద, నిన్ను ఎవరు ముందు కాలు పుట్టమన్నాడు?
అంటే
ఆడదాం ఆట.
ఆట ఆడదాం అంట. సరే, శనివారుడు కనుక నెత్తి ఎదుగుకున్నప్పుడు పుష్పరుడు శనివంటే కనుక ఏంటి లేడు.
ఏ
ఆట ఆడదామన్నారు. కచేరీ కాడ పది మంది పెద్దలు చూస్తూనే ఉన్నారు. అయ్యా చక్రవర్తి, మీ తమ్ముడు ఎన్ని చెప్పినా కనుక ఏంటి లేడు.
గది గది గది
మరి కనుక నే పెద్ద నోట అనద్దు, చిన్న నోట పడద్దు. ఏనవా అన్నవా ఓన్నవా అయితే కానీ అన్నారు. అన్నప్పుడు కచేరీ కాడ రంగస్థలం ఏర్పాటు చేసింది. అదిగో పది మంది ముందు ముంగట కాగితం ఖరారు రాసుకున్నారు. ఎవ్వరు కనుక నీవు రాజ్యం ఓడినా దేశం ఓడినా అన్న ఓడిపోతే తమ్ముడు కట్టబట్టతోని ఊరెళ్ళి వెళ్ళిపోవాలి. తమ్ముడు ఓడితే తమ్ముడు పుష్పరుడు ఊళ్ళకేరి కట్టబట్టలతోని అగో ఊరు వెళ్ళిపోవాలి. కాగితాలు రాసుకున్నారు. తమ్ముడా నీదా ఆట నాదా?
అన్నా ఏది నాదే ఆట, నాదే ఆట.
ఇప్పుడు మొట్టమొదటి
ఇంకా
సరే ఆడు.
ఇంకా వెనకేసుకున్న కాడ చాలదా? నన్ను ఎడ్జోని వేసి
నేను
నాన్న నువ్వు ఒక్కొక్క
నువ్వు ఎడ్డోనివా? నువ్వు నువ్వు ఎడ్డోని గడ్డలు తిరుగుతావు నాయన.
నన్ను ఎడ్జోని వేసి ఇంకెనకేసుకున్న కాడ చాలదా?
ఓ కొడుకు ఒక్క నైట్
చాలు లోకం
ఇంటికి పెద్ద కొడుకు అవ్వ ఎక్కడ
తాకిందంటే
ఈ బ్యాచ్ కాదు ఇంకో బ్యాచ్ కావాలి.
దాచిందో బంగారం అయ్య ఎక్కడ దాచిందో నీకెరక, నాకేమెరక?
ఒక్క నైట్ లేపినా ఈ బ్యాచ్ కాదు ఇంకో బ్యాచ్ కూడా కావాలి. నువ్వు తలుచుకుంటే
నాలుగు బ్యాచ్లు అయితే అప్పుడు చూడు రాజా పుష్పరుడు గంగా ఒడ్డుకో కనబడ్డ పూల బ్రాహ్మణైనా చేసినాడు.
తమ్ముడా. కానీ
మాయగవలు పట్టిండు పుష్పరుడు. గిలగిలగా వారు గిలుతా ఉన్నాడు, గిలగిలగా వారు గిలుతా ఉన్నాడు. పంజం మీద వస్తా ఉన్నాడు, పంజం మీద ఉరక వచ్చేనా ఎవరి పంజాము పంజం ఉన్నది, ఆడబోయి పంజం అంటాడు. రాజ్యం పోతాది దేశం పోతాది.
గవల మీద శనివారుడు శనివారుడే ఉదరు ఉన్నాడు. పుష్కరుని ఆట ఉన్నది, మీద ఆట ఆట ఉన్నది,
మళ్ళా వారు చేతబట్టే పంజం మీద వస్తా ఉన్నాడు. ఎవరి పంజాము పంజం ఉన్నది,
మళ్ళా పంజాబే నీదే ఉన్నది.
ఒక ఆట నేడు ఆయే, రెండు ఆట గెలుస్తా ఉన్నాడు. మళ్ళా వారు చేతబట్టే పంజం మీద ఒక వచ్చేనా.
అరే మళ్ళా నీదే ఉన్నది
మళ్ళా నీదే ఉన్నది
రాజ్యం దేశము మొత్తం ఓడినా.
మొత్తం
ఏయ్, రాజ్యం నాది, దేశం నాది. నువ్వు మూడేళ్ల కైపురం ముడ్డ కోసి పెట్టుకొని ఈ ఊళ్ళోకి వెళ్ళి నీ భార్యను నీ కొడుకును తీసుకొని కట్టుబట్టతోని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలి. దిగి దిగి కచ్చిరి దిగరా కచ్చిరి దిగి మాటలాడరా రామా, మెడల మీద కట్టెలేసరా రామో రామ రామ, కచ్చీరు దించబట్టనా రామో రామ. ఓ నీ దిక్కున్న కాడ చెప్పుకోపో. ఈ మెట్టు వేలు నీకు ఇట్లనారా? గిట్లుంటారా మెట్టు వేలు?
చేస్తావు నీ చేతులుగా
నా అరిసె నా చేతిలో ఇప్పుడు వచ్చింది.
ఇంకో రకంగా చేస్తావా?
ఇప్పుడు వచ్చిన ఎట్లా చేస్తావు నువ్వు దాన్ని?
ఇంకొక రకంగా
అయ్యా
ఎట్లా చేస్తావు?
మొత్తం షాపులన్నీ కుకింగ్లు పెట్టి కూలగొట్టి మొత్తం గుడిసెలేస్తా.
గుడిసెలు అంతేరా,
అయ్యా, గుడిసెలేసి ఆ బరణి షాప్ ఇంకో బరణి షాప్ పెట్టు.
గుడిసె లేకుండా
ఒక్కొక్క ఇంటికి రెండు రెండు లాటరీలు కట్టిస్తా.
ఎందుకో ఎందుకో ఎందుకు?
ఓరి వారి ఒక్కడు చాలదురా. ఓరి బయట బద్మాస్.
అంటే అత్తమైన కోడలు పోతుందా?
ఎందుకు?
అవును అంతే.
ముసలి నీళ్ళు పోసి అత్తలే ఇంటికి రెండు
ఆహా, ముసలి నీళ్ళు పోతలే అని అత్త కోటే వేరే కోడలు వేరే.
కోడలకు వేరే
ఈ అత్త దగ్గుతే తుమ్ముతుంది, అందుకోసం కొత్త కొత్త
అంత వంతులు
అత్త లాట్రిన్ పోతుంది, ఆయన గొడ్లు
అయితే
చేసుకొస్తుందా?
వేరే రకంగా వేయాలి దీన్ని. ఊరును
ఊరు మెట్టు వెళ్ళి
చేస్తావు చేస్తావు ఏ చేస్తావు.
మెట్టు వెళ్ళి కేసీఆర్ నల్లలు వచ్చినట్టు మందు ఏ ఇంటికాడ ఇప్తా ఇట్లా నల్లు ఇప్తే రావాలి ఇంటికి మందు.
మందు
మందంటే మందు, బీరంటే బీరా.
బీరంటే బీరే.
రెండు రెండు నల్లలు పెడతావు.
రెండు ముసలు ఖరాబ్ అవుతాను వీళ్ళ మొఖం మీద రక్తం ఉన్నా చూడు పని చేసి చేసి.
ఇంటికెళ్ళి బయటికి వెళ్ళదు వాళ్ళు. అయితే
ఇక ఈ మంద అయితే ఇంకా సూపర్ వస్తుంది రక్తం.
ఇలా మకం మీద దక్కుతున్నాయి.
అయినా మరి అన్నా చక్రవర్తి దిగురా కచ్చిరానికి కచ్చింది. రాజా చక్రవర్తి సిరికల ముఖం చిన్న ముచ్చుకున్నాడు, అవసరం ముఖం అలకముచ్చుకున్నాడు, కడగల్ల ముఖం కడసన్న చేసుకో. ఇదేం కలిమాయరా మరి కనుక నీ భార్య పిల్లలు తీసుకుని ఏదన్నా రాజ్యం వెళ్ళిపో, నా కళ్ళ ముంగట ఉండకు అన్నాడు. అరే మరి సక్కన చక్రవర్తి సిలికాల మోకమైన సిలికాల మోకమైన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.